Hello friends, welcome to Lakshmi Prasanna's channel. మాఘమాసంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్న రోజు భీష్మ ఏకాదశి. దీనిని జయ ఏకాదశి అని కూడా అంటారండి. విష్ణు సహస్రనామాలు జనించిన రోజు కూడా ఈ రోజేనండి. పంచమ వేదమైన మహాభారతాన్ని వేదవ్యాసుడు రాశాడు. భీష్ముడు అనే పాత్ర లేకపోతే భారతమే లేదు. తండ్రి సౌఖ్యం కోసం సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు భీష్ముడండి. అంపశయ్యపై ఉన్న తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతి గురించి బోధించాడు. అలాగే పాండవులతో అక్కడికి వచ్చిన కృష్ణ పరమాత్ముని స్తుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికాడు. మాఘమాసంలో ఏకాదశి రోజున భీష్ముడు తన దేహాన్ని వదిలి స్వర్గానికి చేరుకున్నాడు. అందుకనే దీనిని భీష్మ ఏకాదశి అని లేక జయ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుందని నమ్మకం కూడానండి. ఈ ఏకాదశి రోజునే విష్ణు సహస్రనామం పుట్టిందని పురాణాలు చెప్తున్నాయి. అందుకని దీనిని విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారండి. విష్ణు సహస్రనామం విశేషాలు పాండవులకు తెలిపి కురుక్షేత్ర యుద్ధంలో వారి విజయానికి భీష్ముడు కారణమయ్యాడు కూడానండి. మాఘశుద్ధ అష్టమి నుండి ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అని పిలుస్తారండి. ఈ భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను చదువుతూ భీష్ముణ్ణి తలుచుకోవాలి. భీష్మ పితామహుడు నిర్యాణాంతరం వచ్చిన ఏకాదశి కనుక ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. ఇదండి భీష్మ ఏకాదశి ప్రత్యేకతలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరియు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరిన్ని విషయాలతో మీ ముందుంటుంది మీ లక్ష్మీ ప్రసన్న. అంతవరకు ధన్యవాదములండి.